ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు ప్రేక్షకులకి పరిచయమైనటువంటి నిరంజన్ బిఎస్ గారు యష్గా అందరికీ కూడా చాలా సుపరిచితమే. దాంతోపాటు సత్యభామ అనే సీరియల్తో ప్రజెంట్ తెలుగు ప్రేక్షకులందరినీ కూడా అలరిస్తున్నారన్న సంగతి తెలిసిందే. అయితే కన్నడలో నిన్న జోతే నన్న కదే అనే సరికొత్త సీరియల్తో అక్కడ కూడా కన్నడ ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నారు. అందులో నిరూషా గౌడ గారు హీరోయిన్ అన్న విషయం ఆల్రెడీ మనం మిగిలిన వీడియోస్లో చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే నిన్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చింది. నిరూషా గౌడ గారు అండ్ నిరంజన్ బిఎస్ గారు ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తున్న ఒక వీడియో, అంటే సీరియల్కి సంబంధించిన ఒక వీడియో నిన్న సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఎందుకంటే సీరియల్ కపుల్స్కున్న క్రేజ్ అంతా ఇంత కాదు. మనం కూడా ఇక్కడ తెలుగులో కూడా సీరియల్లో కపుల్స్కున్న క్రేజ్ మనం చూస్తూనే ఉన్నాం. యష్ వేద ఇలా పెయిర్స్ అందరికీ కూడా చాలా చాలా క్రేజే ఉంటుంది. అయితే కన్నడలో స్టార్ట్ అయిన ఆ సీరియల్ కూడా అంత క్రేజే ఉంది. నిరంజన్ గారు నిరూషా గౌడ గారు ఇద్దరు చేస్తున్న వీడియోకి సంబంధించి నిన్న సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ వచ్చింది. అయితే అక్కడ ఆ కపుల్స్ కూడా బ్రహ్మరథం పట్టారన్న సంగతి తెలుసుకోవచ్చు. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.